హాయ్ అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? Welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి, మనం చపాతీ చేయాలంటే గోధుమ పిండి, మైదా పిండి అనేది వాడుతూ ఉంటాం కదా. కానీ ఇలా రాగి పిండితో ఎప్పుడైనా చపాతీ చేశారా? చిన్నపిల్లల నుంచి పళ్ళు లేని ముసలమ్మల వరకు కూడా చాలా ఇష్టంగా లాగించేసే చాలా మెత్తగా ఉండే హెల్దీ రోటీ అనమాట. ఈ రోటీకి మనకి ఆయిల్ ఒకటంటే ఒక్క టీ స్పూన్ ఉంటే చాలండి. ఇక ఆయిల్ అనేది అస్సలు అవసరం లేదు. చాలా హెల్దీగా ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక బౌల్ పెట్టుకుని ఇందులో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇందులోనే సాల్ట్ వచ్చేసి ఒక టీ స్పూను, ఆయిల్ వచ్చేసి ఒక టీ స్పూను వేసుకొని ఇలా బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు బాయిల్ అవుతున్నాయి చూడండి వాటర్, ఇలా బాయిల్ అవ్వాలన్నమాట. ఇలా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు బావు వరకు రాగిపిండి అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఈ కప్పు మొత్తాన్ని కూడా ఇలా వేసేస్తున్నాను నేను. ఇలా వేసేసి ఉండలో గడ్డలో లేకుండా మొత్తం కూడా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ అనేది అనిపిస్తుంది మీకు ఇంకొక 2 టీ స్పూన్ల వరకు రాగిపిండి అనేది వేసుకోండి. నేను అందుకే కప్పు బావు వరకు వేసానని చెప్పాను అనమాట. ఇలా 2 టీ స్పూన్లు వేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు కానీ గడ్డలు కానీ లేకోకుండా బాగా వేడి మీద ఉన్నప్పుడే బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని ఇది మొత్తం కూడా చల్లారనివ్వాలి. మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇది మొత్తం కూడా మనం కలుపుకోవాలన్నమాట. మనకి చల్లారిపోయిన తర్వాత ఉండకు రాదండి, బిగుసుకుపోయి మనకి రోటీ చేయడానికి అంత మంచిగా రాదు. ఇప్పుడు చూడండి, మనకి ఉండ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, చక్కగా ఉండ అనేది అవుతుంది కదా. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలాగా చేతికి తడి చేసుకొని ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఈ ఉండని చిన్న చిన్ని ఉండల కింద చేసుకుందాం. మీకు ఏ సైజు ఉండలు కావాలంటే ఆ సైజులో మీరు ఉండలు అనేవి చేసుకోవచ్చు. మనకు చపాతీని బట్టి ఉండ అనేది చేసుకోవాలన్నమాట. నేను చిన్న చిన్న చపాతీలు అనేవి చేద్దామని ఇలా చిన్న చిన్న ఉండలు అనేవి ప్రిపేర్ చేశాను. ఉండలన్నీ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా ఉండలు అనేవి చుట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఈ రోటీ అనేది చక్కగా విరిగిపోకుండా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఫ్లోర్ పైన కొంచెం పిండి వేసుకొని ఇలా మనం చేసుకున్న ఈ లడ్డు మొత్తం తీసుకొని చక్కగా ఇలా చిన్నగా ఒత్తుకోవాలన్నమాట. మరీ ఎక్కువ గట్టిగా కాదు, ఇలా చిన్నగా ఒత్తుకొని చపాతీ కర్ర తీసుకొని లైట్గా ఇలాగంటే సరిపోతుంది. మనకి చక్కగా చపాతీ అనేది రౌండ్గా వస్తుంది. మీకు ఇంకా మంచిగా రౌండ్గా రావాలి అంటే చపాతీలు రౌండ్గా రానివారు ఇలాగ ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని చక్కగా ఇలా రౌండ్ తిప్పుకుంటూ కట్ చేయండి. ఈ ఎక్స్ట్రా పిండి మొత్తాన్ని కూడా తీసేసి పక్కన పెట్టేయండి. ఇది లాస్ట్లో మీరు మళ్ళీ చపాతీ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, మనకి ఎంత రౌండ్గా వచ్చింది, ఎంత మంచిగా వచ్చిందో చపాతీ అనేది ఎక్కడా విడిపోకుండా చాలా చక్కగా వచ్చింది కదా. ఇదిగోండి, మొత్తం అన్నిటినీ కూడా నేను ఇలాగే ప్రిపేర్ చేశాను అనమాట. చపాతీలు గుండ్రంగా రావు, విడిపోతాయి అనుకునేవారు ఈజీగా ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఖచ్చితంగా గుండ్రంగా చపాతీలు అనేవి వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ పైన ఇలాగా చపాతీ తోవ అనేది పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్నది బాగా హీట్ అయిన తర్వాత చపాతీ ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా తడి క్లాత్తో ఇలా ఒత్తుకుంటూ చక్కగా ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చాలన్నమాట. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా ఇలా తిప్పి ఈ తడి క్లాత్తో చక్కగా ఇలా తిప్పుతూ కాల్చండి. అప్పుడు మనకి చక్కగా పొంగుతుంది చూడండి చపాతీ అనేది అన్ని వైపులా కూడా. నేను చిన్నగా చేశాను కాబట్టి మీకు అర్థం కావట్లేదు, అదే పెద్ద చపాతీ చేసుకుంటే మీకు చక్కగా బాగా పొంగుతాయి అనమాట. ఇలా పొంగిన ఎమ్మటనే తీసి ఒక బౌల్లోకి వేసేసుకోండి. అంతేనండి, రాగి చపాతీ అనేది రెడీ అయిపోయింది. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ముసలిలేని అవ్వల వరకు కూడా అందరూ ఈజీగా తినగలిగే మెత్తటి హెల్దీ రాగి చపాతీ. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఈజీగా ఇలా సర్వ్ చేసేయచ్చు మీరు. ఏ చట్నీతో అయినా ఏ కర్రీతో అయినా సరే ఈ చపాతీ అనేది లాగించేయచ్చు అనమాట. ఈ రోటీలు మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచివి, చాలా బెనిఫిట్స్ ఉన్నవి. ఇప్పుడు మీకు ఒకటి తుంపి చూపిస్తాను చూడండి ఎంత మెత్తగా ఉందో చూసారా. చూడండి, లోపల కూడా పిండి లేకుండా చాలా పల్సగా చక్కగా విడిపోతుంది. ఇలా రావాలి అంటే ఈ టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you.